Welcome to Leads India Janatha Adalath. ఈరోజు వీలునామా గురించి తెలుసుకుందాం. ఈ వీలునామా అంటే ఏంటి, అసలు దీని ప్రాముఖ్యత, వీటి గురించి శ్రీరామ్ శర్మ గారితో తెలుసుకుందాం. నమస్కారం శ్రీరామ్ శర్మ గారు. అసలు వీలునామా అంటే ఏంటండి? అంటే వీలునామా జనాలందరికీ, ప్రేక్షకులందరికీ ఎన్నోసార్లు అందరూ వింటూనే ఉన్నాం. వీలునామా, అసలు వీలునామా అంటే ఏంటి?
వీలునామా అంటే ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క స్థిరచరాస్తులు తన తదనంతరము తన కుటుంబ సభ్యులకో ఇంకెవరికైనా ఆప్తమిత్రులకో లేకపోతే ఎవరికి చెందాలో రాసుకునే డాక్యుమెంట్నే వీలునామా అంటారు. ఇప్పుడు సపోజ్ మనం జీవితంలో సంపాదిస్తాం ఒక ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే ఇల్లు, స్థలాలు, లేకపోతే అగ్రికల్చర్ ప్రాపర్టీసు, దీంతోపాటు డబ్బు, బంగారం, ఇంకేమైనా సరే సంపాదిస్తాం. మన తదనంతరము మన యొక్క ఈ స్థిరచ ఆస్తులు ఎవరికి చెందాలి అని రాసుకునే డాక్యుమెంట్నే వీలునామా అంటారు.
అసలు ఈ వీలునామా ప్రొసీజర్ ఏంటి? దీనికి ఏదైనా డ్రాఫ్ట్ లాగా ఉంటుందా, లేకపోతే ఒక టెంప్లెట్ మాదిరి ఉంటుందా? దీంట్లో అసలు ముఖ్యమైన విషయాలు ఏంటి? కాస్త ఈ వీలునామా గురించి ఎలా ఉండాలి అని మా ప్రేక్షకులకి చెప్తారా?
ఇప్పుడు ఈ వీలునామా దీనికి ఒక ప్రొఫార్మా అంటూ ఏది లేదు, ఒక టెంప్లెట్ అంటూ ఏది లేదు, ఒక భాష అంటూ ఏది లేదు, ఏ పేపర్ మీద రాసుకోవాలి అంటూ ఏది లేదు. తన మనసులో మాటని ఏ భాషలోనైనా సరే, ఏ విధంగానైనా సరే తన ఇష్టపూర్వకంగా ఎవరి బలవంతం లేకుండా తన తదనంతరం వ్రాసుకునే డాక్యుమెంట్ ఇది. కాబట్టి దీనికి ఒక ప్రొఫార్మా అంటూ ఏది లేదు. తన మనసులో మాట ఏ విధంగా సరే క్లియర్గా, క్షుణ్ణంగా అందరికీ అర్థమయ్యే భాషలో రాసుకోవాలి.
ఇప్పుడు ఈ వీలునామా గురించి మీరు చెప్పారు, ఎలా ఉంటుంది, టెంప్లెట్ మాదిరి ఎలా ఉంటుంది, ప్రొఫార్మా ఉండాలా లేదా అని. అవునండి, ఈ కంపల్సరీగా ఇది రిజిస్ట్రేషన్ అవసరమా? ఎందుకంటే ఇప్పుడు ఈ వీలునామా రిజిస్టర్ లేదని, రిజిస్ట్రేషన్ కాలేదని, లేకపోతే ఇది నోటరైజ్ చేయలేదని ఇలా బ్యాంకుకి వెళ్ళి చూపించినా, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్లోని దీన్ని మార్చాలనుకున్నా రిజిస్ట్రేషన్ లేదని చెప్తూ ఉంటారు. అసలు రిజిస్ట్రేషన్ ఇది కంపల్సరీనా?
ఇప్పుడు మీరు అడిగారు ఈ వీలునామా కంపల్సరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా అని. లేదండి, తన వీలునామాని చట్టం ఏం చెప్తుందంటే ఇది రిజిస్ట్రేషన్ చేసుకునే అవసరం లేదు. మరి రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఏ విధంగా అండి అంటారనుకోండి, నేను మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళి మా నాన్నగారు రాసిన వీలునామా ద్వారా నాకు ఈ ఆస్తి సంక్రమించింది, మరి నా పేరు మున్సిపల్ రికార్డులో మార్చాలి అంటే వాళ్ళు కంపల్సరీగా ఇది రిజిస్ట్రేషన్ కావాలి అని అంటున్నారండి. అదేవిధంగా వాటర్ వర్క్స్ లేకపోతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలా రిజిస్ట్రేషన్ కావాలి, లేకపోతే ఇది కాదు. అసలు తెలిసి తెలియని నాలెడ్జి. చట్టం ఏం చెప్తోంది, సక్సెషన్ యాక్ట్ ఏం చెప్తోంది? వీలునామా ఎట్టి పరిస్థితిలోని దీనికి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. అవసరం లేకపోయినా రిజిస్ట్రేషన్ కావాలి అని అడుగుతారేంటండి వీళ్ళు? తప్పది, కంట అడగడానికి వీల్లేదు, రిజిస్ట్రేషన్ అవసరమే లేదు. కాబట్టి ఏ డిపార్ట్మెంట్ అయినా మీరు మీ తీసుకొచ్చిన వీలునామా తీసుకువెళ్ళి నాకు నా పేరు మీద ఇది మార్చండి అని అథారిటీస్ని అడిగితే వాళ్ళు ఏ విధంగానైనా ఇది రిజిస్ట్రేషన్ కావాలి అని అంటే మీరు నిలదీసి అడగచ్చు. రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ కానే కాదు.
అసలు ఈ వీలునామాలో ముఖ్యమైన అంశం అంటే ఏ విధంగా ఉండాలి, ఏ కంటెంట్స్ ఉండాలి, ఏ భాషలో ఉండాలి, ఏ భాషలోనైనా ఉండొచ్చా, ఇది కాస్త వివరించి చెప్పాలండి. ఎందుకంటే మా ప్రేక్షకులందరికీ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇప్పుడు ఈ వీలునామాలోని ఏ కంటెంట్స్ ఉండాలి, వీలునామాలోని అతి ముఖ్యమైన అంశాలేంటి, వీటి గురించి మీరు అడిగారు. కరెక్ట్. ఏదంటే తన వీలునామాల ఈ టైప్ చేసైనా ఉండొచ్చు, చేత్తోనైనా రాసి ఉండొచ్చు, కంప్యూటర్ ప్రింటింగ్ అయినా ఉండొచ్చు. కానీ మీరు ఒక అతి ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే వీలునామాలో వీలునామా రాస్తున్న వారి సంతకమైనా చేయాలి చదువచ్చిన వాళ్ళైతే. అదేవిధంగా లేకపోతే చదువు రాకపోతే ఎవరితోనైనా రాయించి వాళ్ళు ఏం రాశారో వీళ్ళు తెలుసుకుని తన వేలుముద్ర అయినా వెయ్యొచ్చు. అది కాకుండా ఇద్దరు సాక్షులు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ వీలునామాలో నా ముందే ఆ ఇద్దరు వ్యక్తుల ముందే ఈ వ్యక్తి వీలునామా రాశారు అని చెప్పడానికి ఎవిడెన్స్ కోసము కంపల్సరీగా ఇద్దరు సాక్షులు సంతకం పెట్టవలసి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అదే కాకుండా ఈ వీలునామా తన తదనంతరం ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఎవరు అడ్మినిస్ట్రేట్ చేయాలి అనే వ్యక్తి పేరు కూడా కంపల్సరీగా రాసి ఉంటుంది. ఒకవేళ వీలునామాలో అడ్మినిస్ట్రేటరు బెనిఫిషరీ అయితే కూడా అతని పేరు రాయొచ్చు. కాబట్టి కంపల్సరీగా ఇద్దరు విట్నెస్లు సంతకం పెట్టవలసి ఉంటుంది.
ఇప్పుడు ఈ వీలునామా రిజిస్ట్రేషన్ చేసుకోవసరం లేదని చెప్పారు మీరు తమరు ఇంతకుముందు. కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుంది అని అంటున్నారు తన బతుకున్నంతకాలం. అసలు వీలునామా ఎవరైతే రాశారో ఆయన చనిపోయిన తర్వాత కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో?
ఇప్పుడు మీరు అడిగారు వీలునామా రిజిస్ట్రేషన్ అవసరం లేదండి, అలాగే డిపార్ట్మెంట్ల వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, వాటర్ వర్క్స్ వాళ్ళు, ఎల్సిటీ వాళ్ళు రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి ఇది మేము పేరు మార్చలేమని అంటున్నారు. మరి ఆ పరిస్థితిలో చనిపోయిన తర్వాత కూడా వీలునామా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అని అడిగారు. కరెక్ట్ అండి. చనిపోయిన తర్వాత కూడా ఎవరైతే బెనిఫిషరీ అంటే ఈ వీలునామా ద్వారా ఎవరికి బెనిఫిట్ అవుతుందో సదరు వ్యక్తి తమ జ్యూరిడిక్షన్లో ఉన్న, జ్యూరిడిక్షన్ కూడా అవసరం లేదు, ఎక్కడికైనా సరే సబ్ రిజిస్ట్రార్కి తీసుకువెళ్ళి ఇది చూపించి డెత్ సర్టిఫికేటు, తన ప్రూఫ్ ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ చూపించి, అయ్యా ఈ వీలునామా రాసిన వ్యక్తి చనిపోయారు, ఇది దీనికి రిజిస్ట్రేషన్ ఇప్పుడు చెయ్యాలి, మీరు will enquiry చేసి దయచేసి ఇది రిజిస్టర్ చేయండి అంటే సదరు సబ్ రిజిస్ట్రారు అది చూసి రెండు న్యూస్ పేపర్లో ఒకటి తెలుగు ఒకటి ఇంగ్లీష్లోని నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఈ ఫలానా వ్యక్తి మా ఆఫీసులో చనిపోయిన వ్యక్తి యొక్క వీలునామా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నా దగ్గరికి వచ్చారు, మీకు ఎవరైనా సరే ఇటువంటి వాటిలో రిజిస్ట్రేషన్కి అభ్యంతరాలు ఉంటే మీకు తగిన కాగితాలతోని, తగిన డాక్యుమెంట్లతోని, తగిన ప్రూఫ్తోని మాకు మీరు వచ్చి అభ్యంతరాలు తెలపవలసిందిగా కోరుతున్నాము. ఒకవేళ అటువంటి అభ్యంతరాలు ఏవీ లేకపోతే ఈ వీలునామా రిజిస్ట్రేషన్ చేయబడుతుంది అని చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటి, చనిపోయిన తర్వాత కూడా అన్రిజిస్టర్డ్ వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం చట్టం చెప్తోంది.
చూడండి, ఈ వీలునామా రాయకుండా చనిపోతే ఆ కుటుంబ సభ్యులు, ఏదైనా చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు ఏ విధమైన సమస్యలు, ఏ విధమైన ఇబ్బందులు పాలవుతారో కాస్త వివరించి చెప్పండి. ఎందుకంటే ఈ వీలునామా యొక్క ప్రాముఖ్యత చాలా బాగా తెలుస్తుంది జనాలకి అందరికీ.
చూడండి, వీలునామా రాయకుండా చనిపోతే ఏ ఇబ్బందులు వస్తాయి అని అడిగారు. చాలా ఇబ్బందులు పాడాల్సి వస్తుందండి. ఒక రూపాయి పేపర్తో తన మనసులో మాట, తన తదనంతరము తనకున్న ఆస్తులు ఎవరికి చెందాలి అని రాయకపోతే ఇంకా వాళ్ళు తన లీగల్ హెయిర్స్ ఎవరు, భార్య కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, వీళ్ళెవ్వరు లేకపోతే అన్నదమ్ములు కానీ, లేకపోతే వీళ్ళు లేకపోతే దూరపు బంధువులు కానీ కోర్టులు చుట్టూ పార్టీషన్ దావా వేసి సంవత్సరాలు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగి తన అమూల్యమైన టైమే కాకుండా అమూల్యమైన డబ్బును కూడా వృధా చేయవలసి వస్తుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా ఇబ్బందులు పాల్పడకుండా మీరు చనిపోయిన తర్వాత కూడా మీరు తిట్లు తినవలసి వస్తుంది. వీలునామా లేకుండా చనిపోతే నానా ఇబ్బందులు పెట్టారు, చనిపోయిన ఆయన ఒక్క వీలునామా రాస్తే తనకున్న ఆస్తి అంతా ఎవరికి చెందాలి అని చెప్తే ఆయన సొమ్మేం పోయింది చూడండి. వీలునామా లేకుండా మా చచ్చిపోయి మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు, మాకు మెంటల్ పీస్ లేకుండా చేస్తున్నాడు అని ఈ తిట్లు తినకుండా మీకు తోచిన విధంగా ఒక లాయర్ దగ్గరికి వెళ్ళండి, ఒక చదువుకున్న సివిల్ లాయర్ ఎక్స్పీరియన్స్ అయిన దగ్గరికి వెళ్ళి క్షుణ్ణంగా మీరు చెప్పిన రీతిగా విధంగా రాయమని చెప్పండి, ఎంత బాగుంటుంది. మీకు చనిపోయిన తర్వాత కూడా మీరు మిమ్మల్ని తిట్టకుండా హ్యాపీగా మీ పేరు నిలబెట్టే వాళ్ళు అవుతారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, వీలునామా ఎంత తొందరగా, వయసుతో సంబంధం లేదు, సెక్స్తో సంబంధం లేదు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఏ వయసు వాళ్ళు, ఎందుకంటే ఎప్పుడు పుడతామో ఎప్పుడు చనిపోతామో తమకున్న ఆస్తి ఎవరికి తదనంతరం చెందాలి అన్నది రాసుకుంటే తప్పేంటి? మీరు సడన్గా అనివార్య కారణాల వల్ల అకాల మరణం చెందొచ్చు, యాక్సిడెంట్ అవ్వచ్చు, హార్ట్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఇంకేదైనా జబ్బుతో మంచం పట్టి చనిపోవచ్చు. ఇవన్నిటినీ ఇబ్బందులు పాలు కాకుండా మన తదనంతరం మన కుటుంబ సభ్యులు బాధపడకుండా ఉండాలంటే కంపల్సరీగా వీలునామా రాయడం చాలా ఉత్తమమైన పని.
ఈ వీలునామా గురించి చాలా క్షుణ్ణంగా శ్రీరామ్ శర్మ గారు చెప్పారు. అది ఏ విధంగా ఉండాలి, దానికి రిజిస్ట్రేషన్ ఉండాలా లేదా, డ్రాఫ్ట్ ఉండాలా లేదా, టెంప్లెట్ ఉండాలా లేదా, ప్రొఫార్మా అంటూ ఏది ఉండాలి, ఇవి ఒకవేళ వీలునామా రాయకుండా చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఇబ్బందులు పడతారు, అది చాలా చక్కగా చెప్పారు. చాలా thanks అండి శ్రీరామ్ శర్మ గారు. నమస్కారం.
మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ వీలునామా గురించి నేను చెప్పానని అనుకుంటున్నాను. మీకు విషయాలు కూడా వివరాలతో సహా తెలిసాయి అనుకుంటున్నాను. మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.